హనుమాన్ జంక్షన్ ఆర్టీసీ బస్టాండ్లో ఈరోజు తెల్లవారుజామున పెద్ద ప్రమాదం తప్పింది. ఇందిరా ఏసీ కోచ్ బస్సు బస్టాండ్లోకి ప్రవేశించే సమయంలో పాత ఆర్టీసీ బస్టాండ్ పైభాగంలో ఉన్న పాత షెడ్డు రాడ్డు బస్సు మొత్తాన్ని చీల్చుకుంటూ వెళ్ళింది. డ్రైవర్ చాకచక్యంతో బస్సును వెంటనే నిలిపివేయడంతో పెద్ద ప్రమాదం తప్పింది. అయితే బస్సు పైభాగంలో ఉన్న గ్యాస్ సిలిండర్ లీక్ అవడంతో ప్రయాణికులు ఒక్కసారిగా భయాందోళనకు గురై బస్సు నుంచి దిగి బయటపడ్డారు. పాత ఆర్టీసీ బస్టాండ్ భవనం వర్షం వల్ల దెబ్బతిని ఉపయోగం లేకుండా పోయింది. ఆ నిర్మాణం రేకుల షెడ్డు, అందులో ఉన్న ఇనుప రాడ్డు ఇప్పటికీ అలాగే ఉండడంతో ఈ ప్రమాదానికి కారణమని స్థానికులు ఆరోపిస్తున్నారు. నూతన ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం పాత ఆర్టీసీ బస్టాండ్ వెనుక భాగంలో నిర్మించారు. లోపలికి వెళ్ళడానికి వేసిన కొత్త సిమెంట్ రోడ్డు పాత ఆర్టీసీ బస్టాండ్ పై భాగం వరకు ఉండటంతో, అలాగే ఆ మార్గం మీదకు ఆ పాత ఆర్టీసీ బస్టాండ్ నిర్మాణం ఉండటంతో లోపలికి వెళ్లే ఆర్టీసీ బస్సుకు ఆ రాడ్డు తగులుతుంది. అదే సమయంలో ఇదే కారణంతో ఇదివరకే ఇలాంటి ప్రమాదం ఒక్కసారి జరిగినా అధికారులు మాత్రం చర్యలు తీసుకోలేదు. ప్రజలకు ప్రాణనష్టం జరిగే వరకు ఆర్టీసీ అధికారులు కదలరా అంటూ తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఈ ఘటనలో హనుమాన్ జంక్షన్ ఒక్కసారిగా కలవరానికి గురైంది. కావేరి బస్సు ప్రమాదాన్ని గుర్తు చేసుకున్న ప్రజలు భయంతో పరుగులు తీశారు. ఇప్పుడు ప్రజల డిమాండ్ ఒక్కటే, పాత బస్టాండ్ భవనాన్ని రేకుల షెడ్డు రాడ్డును వెంటనే తొలగించి భద్రతా చర్యలు తీసుకోవాలని ఆర్టీసీ నిర్వాహకులను కోరుతున్నారు. ఇక ఈ ఘటన తర్వాత అయినా అధికారులు మేల్కొని చర్యలు తీసుకుంటారా, లేకపోతే మరోసారి ప్రమాదం జరిగే వరకు వేచి చూస్తారా అన్నది చూడాలి.